దీన్ని బట్టి ఈ ప్రకృతికి అనంత విశ్వంలో ఉన్నటువంటి ఈశ్వరునికి ఉన్నటువంటి అనుబంధమే సీతారామ కళ్యాణం ద్వారా కనబడుతున్నది. ఇది ప్రకృతి పురుషుల యొక్క అనుబంధం. ఎవరైతే ఇటువంటి ప్రకృతి పురుషుల అనుబంధాన్ని కళ్యాణ రూపంగా దర్శిస్తారో వారికి ప్రకృతి ఆ పరమేశ్వరుడు కూడా అనుకూలిస్తారు అనే ఉద్దేశంతో ఈ కళ్యాణోత్సవాన్ని జరుపుతున్నారు. వీటి పేరే శాంతి కళ్యాణం. ఈ కళ్యాణముల యొక్క ప్రయోజనంగా లోకానికి శాంతి కలగాలి. అసలు సీతారాముల యొక్క అవతార గాథయే పంచభూతాలకి లోకాలకి శాంతి కలిగించడం కోసం, క్షేమం కలిగించడం కోసం వచ్చినది. ఆ కారణం చేతనే శ్రీరామరక్ష సర్వ జగద్రక్ష గనుకనే సీతారాముల కళ్యాణము ద్వారా జగద్రక్ష జరగాలని ప్రతి రామక్షేత్రంలో కూడా కళ్యాణమో పట్టాభిషేకమో చేస్తూ ఉంటారు. అందుకు వివిధ వాహనాలపై ఊరిగేటువంటి రామచంద్రమూర్తి కళ్యాణోత్సవము పట్టాభిషేకోత్సవం కూడా జరుపుకుంటారు. ఇక్కడ రామ పట్టాభిషేకం ధర్మానికి పట్టాభిషేకం. సమస్తమైనటువంటి ప్రపంచము ధర్మబద్ధంగా నడవాలి, దానికై పరమేశ్వరుడు అనుకూలించాలనే భావం రామ పట్టాభిషేకంలో కనబడుతున్న ఆంతర్యం. అలాంటి వివిధ ఉత్సవాలతో vontimitta రామచంద్రమూర్తి ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా తేజరిల్లుతూ సీతాలక్ష్మణ సమేతుడి సమస్త పరివారముతో మనల్ని అనుగ్రహిస్తున్నాడు. కొందరి కథనాల ప్రకారంగా ఒంటిమిట్టపై రామచంద్రమూర్తి జాంబవంతుడిచే ప్రతిష్ఠింపబడ్డాడు అని చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఈ రామచంద్రమూర్తి భక్తుల్లో కేవలం హిందువులు మాత్రమే కాకుండా హైందవేతరులు కూడా ఎందరో ఉన్నారు. రాముడు అందరివాడు కదా, అందుకు ఎందరో రాముని యొక్క మహిమలను అనుభవించిన వారు ఉన్నారు. ఈ రామచంద్రమూర్తి భక్తులైన ముస్లిం పాలకులు ఇక్కడ ఒక నూతిని తవ్వించారని, ఆ నుయ్యి కూడా ఇక్కడ దర్శనీయ స్థలంగా చెప్పబడుతూ ఉన్నది ఇక్కడ. అలాగా సర్వమత సామరస్య కేంద్రముగా కూడా vontimitta చెప్పబడుతూ ఉంటుంది. సత్యప్రభు రామచంద్రమూర్తి. సత్యప్రభు అంటే సత్యాన్ని అనుసరించేవాడు, సత్యాన్ని పలికేవాడు, సత్యమైనటువంటి శాశ్వతమైన వేదధర్మాన్ని నిలిపినవాడు అనొక అర్థం. అంతేకాదు, సత్యము అంటే వ్యర్థము కానిది అని అర్థం. అందుకే రామచంద్రమూర్తి సత్యప్రభువు అంటే రాముని నమస్కరించిన సేవించిన ఆ సేవ వ్యర్థము కాదు, అది తప్పకుండా ఫలించి తీరుతుంది. అలాంటి నిదర్శనాలు ఎన్నో vontimitta రామచంద్రమూర్తి భక్తులకు చూపిస్తూ ఉన్నాడు. ఇంత ప్రసిద్ధి చెందినటువంటి, పురాణ ప్రసిద్ధి కూడా కలిగినటువంటి ఈ రామక్షేత్రము వర్ధిల్లుతూ దీని ద్వారా భారతదేశానికి ధర్మము క్షేమము వర్ధిల్లుగాక అని ప్రార్థిస్తూ సీతారాముల కళ్యాణ వైభవాన్ని మనం దర్శించి తరించుదాం. జానక్యా కమలామలాంజలి పుటే యా పద్మరాగాయితాః న్యస్తా రాఘవ మస్తకేత విలసత్కుంద ప్రసూనాయితాః స్రస్తా శ్యామల కాయకాంతి కలితాః యా ఇంద్రనీలాయితాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః అని ప్రసిద్ధి చెందినటువంటి రామ కళ్యాణ సమయంలోని తలంబ్రాల వర్ణన ఈ శ్లోకంలో చెప్పబడుతున్నది.
విశేషంగా సీతమ్మ చేతిలో ఉన్నటువంటి తెల్లని ముత్యాలు ఎర్రగా మారాయి. ఎందుకంటే అమ్మ చేతి ఎరుపు, పైగా గోరింట పెట్టుకున్నటువంటి పద్మాల వంటి చేతుల్లో ఆ తెల్లని తలంబ్రాలు ఎర్రగా మారాయి. అలాంటి తలంబ్రాలని రామచంద్రమూర్తిపై వేస్తున్నప్పుడు అవి ఆ మధ్య విరామంలో తెల్లగా కనబడుతున్నాయి. రామచంద్రమూర్తి శరీరంలో అవి చేరేటప్పటికల్లా ఆ శరీరంపై ప్రకాశించగానే అవి నీలమణులుగా మారిపోయాయి అని ఒక అందమైన కవిత్వం ఇందులో కనబడుతుంది. ఇందులో ఉన్న భావం, సీతమ్మ దోయిలి ఆవిడ హృదయానికి సంకేతం. అందులో ఉన్న ముత్యాలు ఆవిడ మనస్సులో ఉన్నటువంటి రామ ప్రేమ భావాలు. అవి రాముడికి అర్పించగానే అవి రామమయం అయిపోయాయి. సీతమ్మ చేతిలో ప్రేమమయ భావాలు రాముని చేరాక రామమయం అయ్యాయి. అందుకే ప్రేమమయం రామమయం కావడమే సీతారాముల కళ్యాణంలో కనబడుతున్న అద్భుతమైన అంశం ఇక్కడ. అందుకే దేవతలు ఋషులు ఆనాడు అయోధ్యలో కొందరు ప్రత్యక్షంగా కొందరు ప్రచ్ఛన్నంగా సీతారాముల కళ్యాణ వైభవాన్ని దర్శించారు. ఇప్పుడు vontimitta పై కూడా అనేక మంది దేవతలు అనేక మంది మహర్షులు ప్రత్యక్ష పరోక్ష రూపాలతో సంచరిస్తూ జగత్తి కళ్యాణం కలిగించే సీతారాముల కళ్యాణ వైభవాన్ని వీక్షిస్తున్నారు. ఆ ఋషుల దీవెనలు, ఆ దేవతల ఆశీస్సులు, సీతారాముల అనుగ్రహం ఇవి సమకూడి భారతదేశము, భారతీయ సనాతన ధర్మం వర్ధిల్లుగాక. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జాంబవత్ సుగ్రీవ హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః.